అప్పట్లో ఆయన పేరు తెలుగు స్టేట్స్లో మారుమోగింది. పవర్ స్టార్ని ఓడించి పొలిటికల్ హాట్ టాపిక్ అయ్యారు ఆ నేత. అయితే మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవటంతో సైలెంట్ అయిపోయారు. గతేడాది డిసెంబర్లో ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పి ఏ పార్టీతో సంబంధం లేదన్నట్లుగా ఉండిపోతున్నారు. ఇప్పుడు ఏకంగా బీజేపీ కేంద్ర మంత్రి ఆయన ఇంటికి వెళ్లి మరీ కలవటంతో ఆ సీనియర్ లీడర్ కమలంగూటికి చేరుతున్నారన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఇంతకు ఎవరా నేత? పొలిటికల్ గా ఆయన దారెటు?
గ్రంథి శ్రీనివాస్ కమలంగూటికి చేరబోతున్నారా? గ్రంథి ఇంటికెళ్లి కలిసిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. గ్రంథి బీజేపీలోకి వెళుతున్నట్లు భీమవరంలో టాక్. వైసీపీకి రిజైన్ చేసినప్పటి నుంచి సైలెంట్గా గ్రంథి టీడీపీలో లేకపోతే బీజేపీలో చేరుతారంటూ ఇప్పటికే ప్రచారం. గ్రంథి వస్తే నరసాపురంలో ఇంకా బలపడుతామని బీజేపీ లెక్కలు. గోదావరి జిల్లాలకు చెందిన ముఖ్య నేత భీమవరం మాజీ M L A Grandhi Srinivas political future hot topic అవుతోంది. గతేడాది వైసీపీకి రాజీనామా చేసిన ఆయన అప్పట్నుంచి సైలెంట్గా ఉంటున్నారు. ఏ పార్టీతో సంబంధం లేదంటూ తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంథి శ్రీనివాస్కు ఆ వర్గంలో మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే వైసీపీలో ఆయనకు పెద్దగా గుర్తింపు దక్కలేదని అప్పట్లో అసంతృప్తులు వినిపించాయి. గత ప్రభుత్వంలో మంత్రి పదవిని ఆశించినా ఆయన ఆశ నెరవేరలేదు. ఈ క్రమంలో వైసీపీ ఓడినప్పటి నుంచి పార్టీ యాక్టివిటీకి దూరంగా ఉంటున్నారు. పైగా ఫ్యాన్ పార్టీకి గుడ్ బై కూడా చెప్పారు. ఆ క్రమంలోనే ఆయన టీడీపీ లేకపోతే బీజేపీలో చేరతారని ప్రచారం జరిగింది. దీంతో మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్తో అప్పట్లోనే మాజీ మంత్రులు కారుమూరి నాగేశ్వరరావు, పేర్ని నాని సమావేశమై చర్చించారు. ఆ తరువాత అటు వైసీపీలో కొనసాగలేదు. ఇప్పటి వరకు ఏ పార్టీలో చేరలేదు గ్రంథి శ్రీనివాస్. లేటెస్ట్గా మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ నివాసానికి వెళ్లి కలిశారు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. భీమవరంలోని గ్రంథి ఇంటికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. బీజేపీలో కీలకంగా ఉన్న కేంద్ర మంత్రి వర్మ గ్రంథి ఇంటికి వెళ్లి భేటీ అవడం, రాజకీయాలపై సుదీర్ఘంగా చర్చించడం హాట్ టాపిక్గా మారింది. గ్రంథి కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఉండటంతో పరామర్శించేందుకు కేంద్ర మంత్రి వర్మ వెళ్లారని ఆయన అనుచరులు చెబుతున్నప్పటికీ ఇది రాజకీయ భేటీనే అన్న టాక్ అయితే వినిపిస్తోంది. పరామర్శ కోసమే వెళ్లినా పనిలో పనిగా గ్రంథి శ్రీనివాస్ను బీజేపీలోకి ఆహ్వానించారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర మంత్రి వర్మ, రాజ్యసభ సభ్యులు పాక సత్యనారాయణలతో భీమవరంలో బీజేపీ బలోపేతం దిశగా అడుగులు వేస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంథి శ్రీనివాస్ను పార్టీలోకి తీసుకుంటే నరసాపురం నియోజకవర్గంలో బీజేపీ మరింతగా బలపడుతుందన్న ఆలోచనలో ఉన్నారట.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున పోటీ చేసిన పవన్ కళ్యాణ్పై విజయం సాధించడంతో రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన గ్రంథి శ్రీనివాస్ రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ తరపున జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులుపై ఓడిపోయారు. గతేడాది డిసెంబర్ నెలలో వైసీపీకి రాజీనామా చేసినప్పటి నుంచి ఏ పార్టీలో చేరకుండానే స్తబ్దతగా ఉండిపోయారు. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో బీజేపీ నేతలు పార్టీ బలోపేతం చేసే దిశలో నరసాపురం పార్లమెంటుపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు సమాచారం. నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కంచుకోటగా మార్చుకునే పనిలో బీజేపీ ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే గ్రంథి శ్రీనివాస్ లాంటి నేతలను పార్టీలోకి తీసుకోవాలని భావిస్తున్నారట. గోదావరి జిల్లాల్లో కాపుల ఓటు బ్యాంక్ ఎక్కువ. గ్రంథి శ్రీనివాస్ కాపు లీడర్, మంచి పేరున్న నేత. ఆయన అనుభవం, పరిచయాలు తోడైతే నరసాపురం పార్లమెంట్, భీమవరం అసెంబ్లీ పరిధిలోనే కాదు, గోదావరి జిల్లాల్లో కమల వికాసం ఈజీ అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట కమలనాథులు. అయితే బీజేపీ నేతల ఆహ్వానానికి ఆలోచించి చెబుతానన్నారట గ్రంథి శ్రీనివాస్. ఈ నేపథ్యంలో ఆయన కాషాయ కండువా కప్పుకోవడం దాదాపు కన్ఫామ్ అయిందన్న టాక్ వినిపిస్తోంది. అయితే గతంలోనూ టీడీపీలో చేరుతారని ఇంతే బలంగా ప్రచారం జరిగింది. కానీ అలా వార్తలొచ్చి ఆరేడు నెలలైనప్పటికీ ఇప్పటికీ ఏ పార్టీలో చేరకుండా ఉండిపోయారు గ్రంథి. మరిప్పుడు బీజేపీ గూటికి చేరుతారా లేదా అన్నది ఆయన అఫీషియల్గా చెబితే తప్ప క్లారిటీ లేదు. కాకపోతే రాబోయే ఎన్నికల రేసులో ఉండాలంటే ఇప్పుడే ఏదో ఒక పార్టీలో చేరి యాక్టివ్గా పనిచేయాలనైతే అనుకుంటున్నారట గ్రంథి.